ఇవాళ విశాఖపట్నం కలెక్టర్ గారిని కూడా కలిసి మరొకసారి మా తాలూకా నిర్ణయాన్ని కూడా అమలు చేయవలసిందిగా మాట్లాడడానికి వచ్చాము. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ 10 సంవత్సరాలు ఉంది. భద్రాచలంలో కూడా మాకు సమాన హక్కులు ఉన్నప్పుడు కేసీఆర్తో కానీ గవర్నర్ గారితో కానీ సంప్రదించకుండా, చంద్రబాబు నాయుడు గారు ఒక కమిటీ కూడా వేయకుండా ఆయన ఏకపక్షంగా ఒంటిమిట్టలోనే చేయాలన్న నిర్ణయాన్ని మేమంతా చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. విజయనగరంలోనే గవర్నర్, ముఖ్యమంత్రి కూడా పట్టు వస్త్రాలు సమర్పించాలని, విజయనగరంలోనే శ్రీరామనవమి వేడుకలు అత్యంత వైభవంగా ఘనంగా ప్రభుత్వ పరంగా జరిపించాలని మేము కోరుకుంటున్నాం. ఇవాళ కలెక్టర్ గారిని కలవడానికి వచ్చాం. ప్రభుత్వ నిర్ణయం మాకు సానుకూలంగా ఉంటే సరే సరి, లేదంటే రేపు విశాఖపట్నంలోని రిజిస్టర్ ఆఫీస్లో సీతారాముల వారికి మేము రిజిస్టర్డ్ మ్యారేజ్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. ఇవాళ నగరంలోని పెద్దలు, భక్తులు కూడా అందరూ కోరుకుంటా ఉన్నారు శ్రీరామనవమి కళ్యాణోత్సవం జరిపించాలని. ప్రభుత్వం కనుక ముందుకు రాకపోతే మేమే రిజిస్టర్డ్ మ్యారేజ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.